హిందువులు పవిత్రంగా భావించే chardham yatra త్వరలో ప్రారంభం కానుంది. ఈసారి యాత్ర కోసం కొత్త నియమాలను తీసుకొస్తున్నారు ఆలయ ధర్మకర్తలు. చార్ధామ్ యాత్రలో యూట్యూబర్స్, సోషల్ మీడియా కంటెంట్ క్రియేటర్స్ను బ్యాన్ చేస్తున్నట్లు ఆలయ ధర్మకర్తలు ప్రకటించారు. ఆలయ పరిసరాల్లో ఎవరైనా షార్ట్స్ చేసినా, యూట్యూబ్ వీడియో కంటెంట్ క్రియేట్ చేసినా కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అంతేకాకుండా అలాంటి వారి టిక్కెట్లు రద్దు చేసి ఇంటికి పంపిస్తామని హెచ్చరించారు. కొత్త నియమాలకు సంబంధించి ఉత్తరాఖండ్ ప్రభుత్వంతో కూడా చర్చలు జరిపినట్లు ఆలయ ధర్మకర్తలు తెలిపారు. భక్తులకు సదుపాయాలు. యాత్రలో ఉండే భయంకరమైన వాతావరణ పరిస్థితుల దృష్ట్యా దాదాపు పది స్థలాల్లో సహాయక చర్యలు తీసుకునేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా హరిద్వార్, రిషికేశ్, బ్యాసి, శ్రీనగర్, రుద్రప్రయాగ్, సోనుప్రయాగ్, హెర్బర్పూర్, వికాస్ నగర్, బార్కోట్, బత్వారీ ప్రాంతాలను సహాయక చర్యల ప్రాంతాలుగా ఏర్పాటు చేయనున్నారు. భక్తులకు కనీస సౌకర్యాలైన తాగునీరు, టాయిలెట్స్, మందులు, అత్యవసర ఆహార సరఫరా తదితర సహాయక చర్యలను చేయనున్నట్లు వారు తెలిపారు. ఇప్పటి వరకు చార్ధామ్ యాత్ర కోసం తొమ్మిది లక్షల మందికి పైగా భక్తులు రిజిస్ట్రేషన్స్ చేసుకున్నారు. ప్రస్తుతం ఆన్లైన్ రిజిస్ట్రేషన్లు నడుస్తున్నాయి. యాత్ర ప్రారంభం కాగానే ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్లు కూడా ప్రారంభం అవుతాయని ఆలయ యాత్ర నిర్వాహకులు తెలిపారు.